Biofactor 1 health న్యూస్కు స్వాగతం. బత్తాయి తోటల సాగు అంటే మంచి లాభాలు వచ్చే వ్యవసాయం. ఈ రోజుల్లో చాలా తోటల్లో నేల, పోషకాల సమస్యలు నెమ్మదిగా పెరుగుతున్నాయి. ఇవి దిగుబడిపై, పండ్ల నాణ్యతపై నేరుగా ప్రభావం చూపుతున్నాయి. బత్తాయి తోటల్లో సాధారణంగా కనిపించే సమస్యలు: ఆకులు పసుపు రంగులోకి మారడం, వేర్ల ఎదుగుదల బలహీనంగా ఉండటం, పూలు చిన్న కాయలు పడిపోవడం, పండ్ల పరిమాణం తగ్గడం, ఎక్కువ ఎరువులు వేసినా సరైన ఫలితం రాకపోవడం. దీంతో రైతులు మరింత ఎక్కువగా రసాయన ఎరువులు వేస్తుంటారు. ఇక్కడ అసలు సమస్య ఎరువులు తక్కువ కావడం కాదు, ఎరువుల అసమతుల్యత మరియు మొక్కలు వాటిని సరిగా ఉపయోగించుకోలేకపోవడమే. నేలలో జీవశక్తి తగ్గితే ఎంత రసాయన ఎరువులు వేసినా మొక్కలకు పూర్తిగా అందవు. ఇలాంటి సమయంలో బయోమిన్ 8-in-1 కిట్ బత్తాయి తోటలకు సరైన పరిష్కారంగా పనిచేస్తుంది. ఇది ఒక బయోలాజికల్ మినరల్స్ కిట్. ఇది రసాయన ఎరువులతో కలిపి వాడుకునేలా బయో ఎన్క్యాప్సులేషన్ టెక్నాలజీతో తయారు చేయబడింది. బయోమిన్ పనిచేసే విధానం చాలా సులువు. బయో ఎన్క్యాప్సులేటెడ్ మినరల్స్ నెమ్మదిగా వేర్ల దగ్గర విడుదలవుతాయి. నేలలోని సూక్ష్మజీవులు పోషకాలను ద్రవీభవింపచేస్తాయి. వేర్ల ఆరోగ్యం మెరుగుపడి ఎరువుల వినియోగ సామర్థ్యం పెరుగుతుంది. దీంతో రసాయన ఎరువుల వృధా తగ్గి మొక్కలకు పూర్తిస్థాయిలో పోషకాలు అందుతాయి. బయోమిన్ వాడిన బత్తాయి తోటల్లో రైతులు చూసే మార్పులు: ఆకుల రంగు మెరుగుదల, చెట్ల కేనోపీ బలంగా మారడం, పూలు బాగా రావడం, కాయల నిలుపుదల, పండ్ల పరిమాణం సమానంగా పెరగడం, జ్యూసు శాతం నాణ్యత మెరుగుదల, దీర్ఘకాలంలో నేల ఆరోగ్యం మెరుగవడం. బయోమిన్ 8-in-1 కిట్ను రసాయన ఎరువులతో కలిపి బేసిన్ పద్ధతిలో వాడాలి. వృద్ధి దశ, పూల దశలో వాడితే మంచి ఫలితాలు వస్తాయి. ఈ సీజన్లో బత్తాయి రైతులు తప్పనిసరిగా పాటించాల్సిన జాగ్రత్తలు: నైట్రోజన్ అధికంగా వేయకూడదు. నేల జీవశక్తిని కాపాడాలి. ఆరోగ్యమైన నేలే ఆరోగ్యమైన తోటకు పునాది. బత్తాయి సాగులో ఎక్కువ రసాయనాలు వాడితేనే లాభం వస్తుందనేది అపోహ. సమతుల్య రసాయన ఎరువులతో పాటు సమర్థవంతమైన జీవన ఎరువులు వాడితేనే నిజమైన లాభాలు వస్తాయి. మీ నేలను కాపాడండి. లాభదాయక సాగువైపు అడుగులు వేయండి. బయోమిన్ 8-in-1 కిట్, బత్తాయి తోటలకు సమతుల్య పోషణ.
ప్రియమైన రైతులారా, ఈరోజు వీడ్కోలు చెబుతున్నాను. మరో ముఖ్యమైన సమాచారంతో రేపు మళ్ళీ కలుద్దాం.